మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, ఏకం కండి. కష్టజీవులారా ఏకం కండి, ఏకం కండి. మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. కష్టజీవులారా ఏకమైదాం, ఏకమవుదాం. మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి అన్ని రంగాల కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి హమాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు. కష్టజీవులారా ఏకమవుదాం, ఏకమవుదాం. కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం. కార్మిక రాజ్యం స్థాపించుకుందాం, స్థాపించుకుందాం.
ఓకే.
ఈరోజు బోయిన్పల్లి మండల కేంద్రం వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో హమాలీ కార్మికుల ఆధ్వర్యం లోపల, సిఐటియు ఆధ్వర్యం లోపల రేపు తలపెట్టిన మేడే కార్యక్రమం ఇంకొక 4-5 రోజులలో మే 1వ తేదీన ప్రపంచ కార్మికులారా ఏకం కండి, కష్టజీవులారా ఏకం కండి అనే నినాదంతో ప్రతి సంవత్సరం మేడే కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన, మండలంలో, రాష్ట్రం అంతటా, ప్రపంచం అంతటా మేడే జెండా కార్యక్రమం ఎగరవేయడం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా ఈ బోయినపల్లి మండల కేంద్రంలో కూడా మే 1వ తేదీన ఉదయం 9 గంటలకు సిఐటియు ఎర్ర జెండాను ఎగరవేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడున్న బోయినపల్లి మండలంలో ఉన్నటువంటి హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, మహిళా బీడీ కార్మికులు, ఉపాధి హామీ కూలీలు, సన్నకారు చిన్నకారు రైతులు ఇలా తన శ్రమనే పెట్టుబడిగా భావించి తన శ్రమనే పెట్టుబడిగా బతికే జీవులే, కష్టజీవులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు మండల కేంద్రానికి వచ్చి పెద్ద ఎత్తున ఈ మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన అవసరం ప్రతి ఒక్క రంగం కార్మికుల మీద ఉంది. కాబట్టి ఇలా కేంద్రంలో బీజేపీ అనుసరిస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను కూడా తిప్పికొట్టాలి. పోరాడి బ్రిటిష్ కాలంలో పోరాడి సాధించుకున్న 44 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా విభజించి కార్మికులను కట్టు బానిసలుగా చేసే విధంగా, శ్రమను దోచుకునే విధంగా, ఇలా కార్మికుడు సంఘం పెట్టుకునే పరిస్థితి లేకుండా, కార్మికుడు ప్రశ్నించే పరిస్థితి లేకుండా, కార్మికుడు కనీస వేతనం అడగకుండా ఇలా కట్టు బానిసలుగా చేసి 8 గంటల పని దినాన్ని 12 గంటలు 14 గంటలు పనిచేసుకునే క్రమంలో ఇలా బీజేపీ అవలంబిస్తుంది. కాబట్టి రేపు రాష్ట్రంలో కూడా ఆ పరిస్థితి దాపురించే పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు పక్క రాష్ట్ర ఉత్తరాది రాష్ట్రాలలో 12 గంటలు 14 గంటలు కార్మికులను శ్రమను దోచుకొని పెట్టుబడిదారులకే కొమ్ము కాస్తున్నటువంటి ఈ కేంద్ర బీజేపీ వైఖరిని కూడా ఎండగట్టవలసిన అవసరం ఈ ప్రతి ఒక్క రంగం కార్మికుని మీద ఉంది. కాబట్టి ఆ దిశగా కార్మికులంతా ఐక్యంగా ఉంటేనే రేపు రాబోయే రోజుల్లో రాజకీయం కూడా కార్మిక రాజ్యం స్థాపించుకుంటేనే రేపు భవిష్యత్తులో మన పిల్లలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇలా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక విధానాలు, ఇలా కార్మికులు కష్టజీవులు అన్నదమ్ముల లెక్క కలిసి ఉన్నటోళ్ళ మధ్యలో కూడా ఇలా కులం పేరిట, మతం పేరిట, ప్రాంతం పేరిట చిచ్చు పెడుతున్నారు. కాబట్టి ఆ దిశ కూడా కార్మిక వర్గం అంతా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మత కలహాలు సృష్టించు, మత విద్వేషాలు సృష్టించుకుంటా తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఆడుతున్న ఆటలో ఎత్తుగడ్డగా భావించాలి. ఇలా ఇది కార్మిక వర్గం కూడా ఆలోచించుకొని భవిష్యత్తులో కార్మిక వర్గాలు ఐక్యంగా ఉంటేనే ఏ హక్కులైనా మనం సాధించుకో ఉంటాం. కాబట్టి ఆ దిశగా అందరూ ఐక్యంగా ఉండాలని చెప్పి మరొక్కసారి జిల్లా సిఐటి పక్షాన ఆశాభావం వ్యక్తం చేస్తూ, మేడే 1వ తేదీన ఉదయం 9 గంటల వరకు ఈ మండలం ఉన్నటువంటి అన్ని రంగాల కార్మికులు పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని పాల్గొంటారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.